అపోస్తలుడైన పౌలు గారు అక్కడ చెప్తున్న ఇంకో విషయం చూడండి, ఏమని చెబుతున్నారు? తర్వాత శ్రమ అయినను బాధలైనను, బాధ మనిషికి వచ్చే బాధ, అనేకమైన విషయాల్లో మనుషులకు బాధలు అనేది వస్తుంది.
బాధ అయినను,
ఆ బాధలు కూడా క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపుతీయా? ఎడబాపవండి. తర్వాత ఇంకా అక్కడే చెబుతున్న విషయం ఇంకా ఏం చెబుతున్నారండి?
హింస హింస అయినను,
ఆ హింస అయినను, హింసలు ఎన్ని హింసలు వచ్చినా ఏదొచ్చినా కానీ క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపలేవు, ఎడబాపు. తర్వాత ఏమని చెబుతున్నారు అక్కడ? కరువు అయినను, కరువులు తినటానికి ఉన్నా లేకపోయినా.
కరువైన
ఇది ఇప్పుడంటే కొంచెం అందరికీ తినడానికి ఉన్నాయి, కానీ పూర్వకాలంలో చాలా బాధలు పడేవారండి. తెచ్చుకొని తెచ్చుకుంటేనే తినటం అనే విధానంగా ఉండేది ఆ కాలంలో. పెద్దవారికి తెలుసు అవన్నీ కూడా ఆ రోజున ఎలా ఉండేది. మరి అయినా కానీ అలా తెచ్చుకొని అందులోనే తెచ్చుకున్న వాటిలోనే మరలా దేవునికి ఇచ్చేవారు. ఇప్పుడు ఏదో ఇప్పుడు అందరూ కూడా మామూలుగా మందిరం అనగా మందిరానికి ఎలా వచ్చేస్తున్నారంటే ఆ ఒక ఇలా చెప్పడం అనేది వాక్యం చదివితే తెలుస్తుంది, కానీ ఇలా చెప్పడం అనేది రకం ఉంది. ఎందుకనంటే ఒక ప్యాషన్ అయిపోయింది మందిరం అంటే, మందిరానికి రావడం అంటే. ఇది వరకు మందిరానికి పూర్వకాలం కానీ మందిరానికి వచ్చేవారు చాలా భక్తితో వచ్చేవారు. ఇప్పుడు ఇప్పుడు ఎలా వస్తున్నారంటే భక్తితో రావట్లా, సిగ్గుతో వస్తున్నారు. వెళ్ళకపోతే మళ్ళీ అయ్యగారు అడుగుతాం, వెళ్ళకపోతే ఎలాగా అనే విధానంతో మనిషి ఈ రోజున వస్తాడు. కానీ ఇదివరకు ఎలా వచ్చేవారు తెలుసండి? ఎలా వచ్చేవారంటే వారు వచ్చేటప్పుడు వారు ఆ రోజు కష్టపడి తెచ్చుకున్న దాంట్లోని, తినడానికి తెచ్చుకున్న దాంట్లోని ఈ దేవునికి అంత తీసుకొని వచ్చేవారు. వాళ్ళు దేవునికి తీసుకొని వచ్చేవారండి. తర్వాత వారు వచ్చేటప్పుడు వారు చదువుకున్నా చదువుకోలేకపోయినా కానీ ఆ పెద్దవారైనా బైబుల్ చేత పట్టుకొని వచ్చేవారు. ఆ విధంగా వచ్చేవారు. ఎన్ని కరువైనా కానీ తినడానికి ఉన్నా లేకపోయినా ఇదిగో నా దేవునికి ఇవ్వాలి. ఇప్పుడే తెలివితేటలు వచ్చినాయి అంటే మనిషికి అంటే ఆ సేవకుడికి ఇస్తే, ఆ దేవునికి ఇస్తే ఎవరు తీసుకున్నారు?
సేవకుడు
సేవకుడు తీసుకుంటాడు అనే విధానంలో మనిషి మారిపోయింది. కానీ ఇదిగో నేను ఇచ్చేది ఎవరికి?
దేవుడు.
ఎవరికి ఇస్తున్నా? దేవునికి ఇస్తున్నా.
కానుకలు పట్టేటప్పుడు చదివించేది అవేగండి, అదేగా. కొంచెంగా విత్తువాడు కొంచెంగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. అయితే నువ్వు ఎలా ఇవ్వాలి అని అనుకున్నారంటే నీ హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారమే. దేవునికి ఇచ్చే దాంట్లో దేవునికి ఎలా చెప్తున్నారు? సమృద్ధిగా ఇస్తే సమృద్ధిగా దేవుడు నీకు ఇస్తారని చెప్తారు. ఇవన్నీ ఏమిటంటే చెబితే మనిషికి బాధ కలిగింది, కానీ వాక్యం చదివితే అర్థమైపోతుంది. కరువు అయినది, కరువులో కూడా ఎన్నొచ్చినా కానీ క్రీస్తు ప్రేమ నుండి మనను ఎడబాపు తీయండి. ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ నాటి ఇంటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు అందరికీ వందనాలు.